రాష్ట్రంలో అధికారంలో ఉన్న టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రధాని మోదీకి మోకరిల్లకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం పట్టుబట్టాలని సిపిఎం రాష్ట్ర నాయకులు పిలుపునిచ్చారు. ఆదివారం Tirupati యశోదానగర్లోని వేమన విజ్ఞాన కేంద్రంలో సిపిఎం నగర కార్యదర్శి టి సుబ్రహ్మణ్యం అధ్యక్షతన జరిగిన జిల్లా విస్తృత స్థాయి సమావేశానికి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మూలం రమేష్, దడాల సుబ్బారావు హాజరయ్యారు. కార్మిక, ఉద్యోగ, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించడం వల్లనే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ప్రజలు ఓడించారని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 నెలలు కాకుండానే అంగన్వాడీ ఆశా వర్కర్లపై రాజకీయ వేధింపులకు పాల్పడమే కాకుండా ఉద్యోగాలు తొలగిస్తామని బెదిరించడం మానుకోకపోతే ప్రతిఘటన తప్పదని హెచ్చరించారు. ప్రతిపక్ష పార్టీలను వేధించడం, హత్యలు చేయడం, తప్పుడు కేసులు పెట్టడం లాంటి విష సంస్కృతిని విడనాడి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలన్నారు. వ్యవసాయ పంపు సెట్లకు స్మార్ట్ మీటర్లు రద్దు చేస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు మళ్లీ స్మార్ట్ మీటర్లు కొనసాగిస్తామని ప్రభుత్వం ప్రకటించడాన్ని తప్పుబట్టారు. నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు. స్కీమ్ వర్కర్లపై రాజకీయ వేధింపులకు వ్యతిరేకంగా తీర్మానాన్ని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కందారపు మురళి ప్రవేశపెట్టారు. అనంతరం సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు మాట్లాడుతూ జిల్లాలో ఉన్న ప్రజా సమస్యలపై సిపిఎం పోరాడుతుందని తెలిపారు. సెప్టెంబర్ నెల నుండి శాఖ, మండల, పట్టణ, జిల్లా వారీగా పార్టీ మహాసభలు జరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నేతలు జనార్దన్, పుల్లయ్య పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ఏదైతే రాజధాని కానీ లేదా పోలవరం ప్రాజెక్టు కానీ రాజధానులనే పేరుతో ఈ రోజుకి రాజధాని లేకుండా చేయటం, అదేవిధంగా అంగన్వాడీ ఆశా వర్కర్లు, ఉపాధ్యాయులు, ఉద్యోగ సంఘాలు వాళ్ళ ఉద్యమాలను అణిచివేశారు. దాంట్లో భాగంగా ఈరోజు వైఎస్ఆర్సీపీని ఓడించి టీడీపీని తీసుకొచ్చారు. టీడీపీ ఈరోజు ఏదైతే ప్రజల మీద దాడులు చేశారో వైఎస్ఆర్సీపీ, టీడీపీ కూడా మొదలుపెట్టింది. వీటిని సవరించుకోవాలి. ఓ పక్క రాజధాని నిర్మాణం నారాయణ గారు 3 సంవత్సరాల లోపలే పూర్తి చేస్తానన్నారు, దాన్ని పూర్తి చేయాలి. కేంద్రం నుంచి నిధులు తీసుకొని ఇచ్చి పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేయాలి. ఏదైతే ప్రత్యేక హోదా విభజన హామీల్ని కేంద్రంతో చర్చించి అలాంటి నిధులు తీసుకొని వస్తాయి గ్రాంట్ రూపాన కాబట్టి, అప్పు కాదు కాబట్టి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేదానికి గ్రాంట్ ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అందువల్ల టీడీపీ ఆ చొరవ చూపేయాలి. అన్ని అఖిలపక్ష పార్టీలతో కలిసి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి రాష్ట్రానికి అభివృద్ధి కావాల్సినటువంటి ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి ఉంది. అందువల్ల ఈ పరిశీలనలో తెలుగుదేశం ప్రభుత్వం ఆలోచించాలి. ఇవే కాకుండా ఏదైతే ఫీల్డ్ వర్కర్గా ఉండేటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లను కానీ, అంగన్వాడీ కానీ, ఆశా వర్కర్స్ కానీ ఇలాంటి వాళ్ళు గత ప్రభుత్వంలో ఎవరైతే పెట్టారో వాటిని తొలగించి మేము ఏరే వాళ్ళని పెట్టుకుంటాం అనేటువంటిది రాష్ట్రంలో ఉండేటువంటి అనేక దగ్గరలు ఇవి జరుగుతున్నాయి. ఇదే సరైనటువంటిది కాదు. అందువల్ల ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొనసాగించాలి. ఏదన్నా తప్పులుంటే వాళ్ళని సరిదిద్దేదానికి ప్రయత్నం చేయాలి తప్ప ఉద్దేశపూర్వకంగా అవతల ఆ వైఎస్ఆర్సీపీ పెట్టిన వాళ్ళని మేము తీసేస్తూ ఉంటుంది, మేము దీన్ని ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది. అందువల్ల రాబో కాలంలో వాళ్ళని పర్మనెంట్ చేసేదానికి, వాళ్ళ వేతనాలు పెంచేదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేయాలనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.